ఏం చేసేది నువ్వు? ఎప్పుడు రావాలి మీ గవర్నమెంట్? పార్టీయే ఇవాళ నడపలేక జగన్మోహన్ రెడ్డి గంజాయి బ్యాచ్ని, బెట్టింగ్ బ్యాచ్ని రెచ్చగొట్టుకొని ఈ రప్ప రప్ప అనేవాడు తెనాల్లో ఎవడొచ్చాడో సత్తెనపల్లిలో వాడినే వచ్చాడు, సత్తెనపల్లిలో ఎవడొచ్చాడో మళ్ళీ వాళ్ళనే బంగారుపాలెం తీసుకొచ్చాడు. రైతులు పేరు చెప్పి ఇవాళ ఈ రప్ప రప్ప బ్యాచ్ని ప్రతి ఆ జిల్లాలో ప్రతి గ్రామాల నుంచి ప్రతి మండలం నుంచి కూడా పోగు చేస్తూ ఉన్నారు. ముందే కోట్ల రూపాయలు ప్రోగ్రాం ఇచ్చినప్పుడు యువకర్తలు వాళ్ళ ఏజెంట్లు వెళ్ళి ఎక్కడ మామిడికాయలు పారబోయాలి, ఎక్కడ ట్రాక్టర్తో తొక్కించాలి, కరెక్ట్గా నాలుగు ట్రాక్టర్లో మామిడికాయలు అక్కడ పెట్టారు, తీసుకొచ్చి తొక్కిచ్చారు. అదిగో మామిడికాయ తొక్కేశారని మాట్లాడారు. అట్లాగే సంగతి పడితే గాలికి వదిలేసి వెళ్ళిపోయాడు. సొంత కార్యకర్తనే, సొంత వాహనం, ఆయన సొంత కారు, సొంత కార్యకర్త, వాళ్ళకే న్యాయం చేయలేని నువ్వు మళ్ళీ నువ్వు అధికారంలోకి వస్తావని నీ పేరు నాని పిచ్చి ప్రేలాపనలు చేస్తా ఉన్నాడు.